Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025కి సంబంధించినటువంటి సో శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ నుంచి మనకి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైతే BVSc&AH అంటే Bachelor of Veterinary Science and Animal Husbandry చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారో వీళ్ళందరికీ గుడ్ న్యూస్ అనమాట. సో మనకంటూ ఒక అప్డేట్ వచ్చింది. ఏంటి అది చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఏం అప్డేట్ వచ్చిందంటే సో ఇక్కడ mop up round.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research SCON and SPRC అనే అటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఏం అప్డేట్ వచ్చిందంటే సో ఇక్కడ మాపప్ రౌండ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. దాని యొక్క డేట్స్ అయితే సో ఇక్కడ వివరించడం అయితే జరిగిందనమాట. సో ఇదివరకు మాపప్ రౌండ్ అనేది మనకి ఆఫ్లైన్లో ఉంటుంది. సో మనకి ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చే విధంగా కాకుండా మనకి సో మాన్యువల్గా మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ప్రజెంట్ అయిన తర్వాత, అటెండ్ అయిన తర్వాత మీకైతే అక్కడ సీట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అనమాట థర్డ్ ఫేజ్కి. సో ఒక్కసారి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. So mop up round counselling on 29th and 30th of October 2025. ఎక్కడ జరుగును అంటే auditorium, College of Veterinary Science, Tirupati. So ఓకేనా? సో నోటిఫికేషన్లో క్లియర్ కట్ డీటెయిల్స్ ఇచ్చాము, చూసుకోండి అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మెయిన్ పాయింట్స్ హైలైట్ చేశారనమాట. ఇంకో సెకండ్ పాయింట్ వచ్చేసి only registered candidate up to specified AP EAPCET state ranks of respective categories are allowed for mop up round counselling in person అని చెప్పేసి అంటున్నారు. సో ఎవరైతే రిజిస్ట్రేషన్ ఫస్ట్ చేసుకున్నారో, so that too on respective categories and state rank ఎంతవరకు స్పెసిఫైడ్ మీకు ఏపీ ఎంసెట్లో ఎంతవరకు ర్యాంక్ వచ్చిందో, అంటే I mean ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేసినంత ర్యాంక్ బిలో ఉంటే మాత్రమే సో మీరు అటెండ్ అవ్వాలి అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ open competition OC on 29th and 9 AM, BC వాళ్ళకి 30th 9 AM, SC ST వాళ్ళకి 30th రోజున 2 PM వరకు మీరైతే అటెండ్ అవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఈ యొక్క డీటెయిల్స్ అన్ని చూడాలి అంటే మనం ఒకసారి అయితే నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూస్తే సో మనకు క్లియర్ కట్గా డీటెయిల్స్ అయితే తెలుస్తాయి అనమాట. సో ఇదే నోటిఫికేషన్ బార్. సో దీనిపై క్లిక్ చేస్తున్నాను, మనకి నోటిఫికేషన్ డౌన్లోడ్ అవుతుంది. ఓకేనా? సో ఎస్, ఇక్కడ డౌన్లోడ్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే కనుక శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ, ఓకే చూసుకోండి. So notification for mop up round counselling అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? సో మీరు కన్ఫర్మ్ చేసుకున్నారా? తర్వాత ఇది ఎక్కడ జరుగును అంటే వెన్యూ వచ్చేసి మనకి ఇక్కడ చూస్తే కనుక so auditorium Sri Venkateswara Veterinary University College of Veterinary Science Tirupati, only the registered candidate for admission to so BVSc and AH అని చెప్పేసి ఇచ్చారు. సో ఒక్కసారి అయితే ఓపెన్ కాంపిటీషన్లో చూద్దాం. సో ఓసీ వాళ్ళందరూ వచ్చేసి ఎప్పుడు వెళ్ళాలి అంటే మీరు 29th రోజున ఇక్కడికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి. సో 29th రోజున సో ఎక్కడికి? Auditorium College of Veterinary Science Tirupati, తిరుపతిలో ఉన్నటువంటి వెటర్నరీ సైన్స్ అయినటువంటి కాలేజీలో అక్కడ ఆడిటోరియంలోకి మీరు ప్రెజెంట్ అవ్వాలన్నమాట, అటెండ్ అవ్వాలి. ఓకేనా? సో ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇచ్చారు, ఒక్కసారి అయితే చూసుకోండి. సో ఏమి ఇచ్చారు అంటే ఇక్కడ you're OC వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్రిజర్వ్డ్ వాళ్ళు, వాళ్ళకి వచ్చేసి నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయంటే 3 ఉన్నాయి. సో ఓకేనా? ఏ RANK వరకు వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ అందరూ ఏ RANK వరకు వెళ్ళాలి అంటే సో అప్ టు 3000 RANK వరకు అయితే వెళ్ళాలన్నమాట. సో అందరూను all OCs, BCs, SC, STs including EWS వాళ్ళు కూడా. సో ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 3500 వరకు ఓన్లీ వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. అది కూడా సో ఇక్కడ ఈ రకంగా అవుతుందన్నమాట, చూడండి ఒకసారి. ఓకేనా? సో ఇన్ని సీట్స్ మాత్రమే మనకి వేకెంట్గా ఉన్నాయి. మిగతా వాళ్ళు వచ్చేసి ఈ రకంగా 3000 లోపు ఉన్న వాళ్ళు అయితే వెళ్ళాలి. సో ఓకే, ఇక్కడ మనకి ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయో ఒకసారి అయితే చూసుకోండి. సో ఫార్మా కోటాలో 1 సీట్, ఏయు అంటే మనకి ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ కింద ఓసీ వాళ్ళకి 11 సీట్స్, ఓసీ ఉమెన్స్ కోటాలో 2 సీట్స్, ఎస్వియూఓసీ కేటగిరీలో సో 8 సీట్స్ అండ్ ఉమెన్ కేటగిరీలో 3 సీట్స్, you're ఈడబ్ల్యూఎస్లో 1 సీట్ అండ్ ఏయూ ఈడబ్ల్యూఎస్లో 3, ఎస్వీ ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్లో 1. సో ఈ రకంగా అవుతున్నాయి అనమాట. ఎన్సీసీ ప్రియారిటీ నెంబర్స్ కూడా ఇచ్చారు, వాళ్ళ యొక్క క్యాండిడేట్ నేమ్ కూడా ఇచ్చారు. సో మీరు కూడా on this day you have to present అని చెప్పేసి వాళ్ళది ఇవ్వడం జరిగింది. సో ఓకేనా? బీసీస్ చూసుకున్నట్టయితే సో బీసీ వాళ్ళు ఏ RANK నుంచి వెళ్ళాలి అంటే సో అప్ టు 4200 RANK వరకు అయితే ఆల్ బీసీస్ అయితే వెళ్ళొచ్చు. సో మీరు ఎప్పుడు వెళ్ళాలి అంటే 30th రోజున 9 AM అయితే మీరు అక్కడ పొద్దున 9 o'clock అయితే మీరు అక్కడ అటెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఎన్ని సీట్స్ ఉన్నాయి ఇక్కడ మీరు అయితే ఇక్కడ చూసుకోండి. సో అండ్ అదేవిధంగా బీసీఏ ఫార్మా కోటాలో చూస్తే కనుక మీరైతే 5000 RANK వరకు అయితే వెళ్ళొచ్చు. ఓకేనా? బీసీఈ ఫార్మా కోటా వాళ్ళైతే చూస్తే కనుక 17,700 RANK వరకు కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? సో ఈ రకంగా అయితే ఉందో ఒకసారి అయితే చూసుకోండి. సో ఎన్ని సీట్స్ అయితే వేకెంట్గా ఉన్నాయి. సిఏపి అండ్ ఎన్సీసీ వాళ్ళ యొక్క నేమ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది ఒకసారి అయితే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చూస్తే కనుక సో మీరు వచ్చేసి అప్ టు 4200 RANK SC వాళ్ళు. సో అదేవిధంగా అప్ టు ఇక్కడ చూస్తే మనకి సో 10,000 RANK వరకు ఎస్సీ టు ఫార్మా కోటా ఉన్న వాళ్ళు వెళ్ళాలి. అండ్ అప్ టు 6000 లోపల ఎస్టీ వాళ్ళు వెళ్ళాలన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా అయితే ఉంది, ఒకసారి అయితే చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ తర్వాత వచ్చేసి ఆ RANK లోపు వాళ్ళకి మాత్రమే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో that one మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ మనకి సో మీరు వెళ్ళే టైంలో ఆల్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి, certificates along with 2 sets of xerox copy అయితే తీసుకెళ్ళండి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఓకేనా? ఆ యొక్క మెన్షన్ స్టేట్ వైజ్ RANK ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. ఓకేనా? సో ఇక్కడ the university is not responsible for the information provided in other website. వేరే వెబ్సైట్లో కనుక మీరు చూస్తే సో దానికి దీనికి సంబంధం లేదని చెప్పేసి సో వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. So that's okay. And ఇక్కడ ఒకటి ఇచ్చారు, the admission under sports and games will be done separately అని చెప్పేసి ఇచ్చారు. సో వాళ్ళు ఎవరైతే ఉంటే స్పోర్ట్స్ కేటగిరీలో మీకు సెపరేట్గా జరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. సో మన ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీ రిపోర్టింగ్ టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే కనుక మీరు ఏ ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలంటే so intermediate memo, hall ticket and rank card of AP EAMCET, SSC memo, so latest caste certificate and అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఓసీ వాళ్ళు అంటే bona fide certificates, that one 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు అయితే తీసుకెళ్ళండి. So residence certificate if applicable, TC if applicable, so necessary ఇంకేమైనా సర్టిఫికేట్స్ ఉంటే తీసుకెళ్ళండి. ఫామ్ 1 కూడా వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో సో మీకు సంబంధించిన ఫామ్ 1 ఫామ్ 2 సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్ళండి. మీకు వన్స్ అక్కడ సీట్ అనేది కన్ఫర్మ్ అవ్వగానే మీరైతే ఫీ అయితే పే చేయాలన్నమాట, 25,500 రూపీస్. సో ఆన్ the స్పాట్లో. ఓకేనా? సో తర్వాత మిగతా అయితే పే చేసుకోవచ్చు తర్వాత ఈ యొక్క అమౌంట్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మనకి దానికి సంబంధించిన ఫీ వచ్చేసి 660 రూపీస్ పర్ మంత్కి అయితే అవుతుంది అనమాట. సో మనకి మెస్ బిల్ వచ్చేసి 3,000 to 4,000 అయితే ఉంటుంది. If in case మాకు వద్దు, మాకు ఇదివరకు సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో, సో మేము సీట్ క్యాన్సిల్ చేసుకుందాం అనుకుంటే, సో మీరు కనుక అలా అనుకుంటే కనుక సో ఓసీ వాళ్ళు అంటే 5,000 రూపీస్ ప్రాసెసింగ్ ఫీ కింద పే చేసి మీరైతే సీట్ క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే కనుక ఫర్ ఎవరైతే ఇక్కడ చూస్తే మనకి 2,500 ఫర్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, 5,000 ఫర్ బీసీఓసీ వాళ్ళకి అనమాట. ఓకేనా? ఆ యొక్క అమౌంట్ ఇచ్చేసి మీరైతే సీట్ అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఓకేనా friends? So this is information for AP EAPCET 2025, so veterinary science వాళ్ళకి. ఓకేనా? సో ఇది లాస్ట్ ఫేజ్ కాబట్టి కొంచెం అయితే క్లియర్ కట్గా చెప్పాలని చెప్పేసి, ఆఫ్లైన్లో ఉంటుంది కాబట్టి క్లియర్ కట్గా చెప్పాలని చెప్పేసి వీడియో అయితే చేశాను. కొంచెం లెంత్ ఎక్కువ అయిపోయింది, sorry for that and please share with your friends. ఓకేనా? Thank you for watching.